నల్లగొండ జిల్లా మునుగోడు మండలం కొంపెల్లి గ్రామానికి సంబంధించినటువంటి హై స్కూల్లో మధ్యాహ్న భోజనం వండేటువంటి మధ్యాహ్న భోజన కార్మికుల్ని గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఆ స్కూల్లో మధ్యాహ్న భోజనం చాలా రుచిగా వండి పిల్లలకు పెట్టేటువంటి వాళ్ళను వద్దని కొంతమంది కావాలని వీళ్ళపైన దుష్ప్రచారం చేసి వీళ్ళు సరిగా వండడం లేదు, పెట్టడం లేదు అనేటువంటి కారణంతో, అదే రకంగా దళితులు వీళ్ళు వండితే మేము ఎక్కువ కులం వాళ్ళని తినాలనేటువంటి ఈ కారణం చేత కూడా వీళ్ళను అందులోకి అందులో నుంచి పక్కకు పంపించడం జరిగింది, వాళ్ళని తొలగించడం జరిగింది. మేము కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం డిమాండ్ చేస్తున్నాం, ఎస్ఎఫ్ఐ అట్లాగే మధ్యాహ్న భోజన కార్మిక సంఘం కలిపి మేము డిమాండ్ చేస్తున్నాం. పద్దెనిమిది సంవత్సరాలుగా లేని వివక్షత ఇప్పుడు వచ్చిందా మీకు? పద్దెనిమిది సంవత్సరాలు ఆ స్కూల్లో చాలా చక్కగా వండి పెట్టినటువంటి వీళ్ళను కాదని కక్షపూరితంగా కొత్తగా ఎన్నికైనటువంటి అధ్యక్షురాలు, అదే రకంగా అందులో ఉన్నటువంటి ఇంకొక అతను ఇంకొక ఉపాధ్యాయుడు కావాలని వీళ్ళు నిరాకరిస్తూ ఉన్నారు. ఇది చాలా తప్పుడు పద్ధతి. మీ మైండ్ సెట్ మారవలసిన అవసరం ఉంది. ఈరోజు స్వాతంత్రం వచ్చి డెబ్బై సంవత్సరాలు దాటిపోతా ఉన్నది. ఈరోజు మనుషులంతా సమానం అంటున్నారు, అందరూ ఐక్యంగా ఉంటున్నారు, ముందుకు పోయే పరిస్థితి ఉన్నది. కానీ నేటికి కూడా వివక్షత పేరు మీద వీళ్ళను బలవంతంగా తొలగించడం అనేది సహించరానటువంటి విషయం. మరి ఎంఈఓ డిఈఓ ఏం చేస్తున్నా మాకు అర్థం కావడం లేదు. అదే రకంగా స్థానిక మరి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి గారు కూడా చెప్పారట, వీళ్ళు ఖచ్చితంగా వండుతారు, మీరు వెళ్ళి వండమని చెప్పి చెప్పారు. కానీ మధ్యన అడ్డుపడుతున్నది ఎవరు అని ముఖ్యమైనటువంటి ఎమ్మెల్యే చెప్పినప్పటికీ కూడా అడ్డుపడుతున్నది ఎవరంటే కావాలని కులం పేర వివక్షత చూపే వాళ్ళు అడ్డుపడుతున్నారు. ఇది చాలా అన్యాయం. అవసరమైతే వాళ్ళపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా నమోదు చేస్తారు. కాబట్టి యథావిధిగా వీళ్ళ మధ్యాహ్న భోజనాన్ని వండే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో జిల్లా వ్యాప్తంగా మధ్యాహ్న భోజనం వండేటువంటి వాళ్ళందరూ కూడా బంద్ పెట్టేటువంటి పరిస్థితులు వస్తాయి. అది రాకమునిపే మీరు యథావిధిగా వాళ్ళను ఆ స్కూల్లో వండే విధంగా ప్రయత్నం చేయాలి. అదే రకంగా మరి నేను ప్రజల్ని, ప్రజాతంత్రవాదుల్ని, మేధావుల్ని, ఆ గ్రామ ప్రజల్ని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇది మంచి పద్ధతి కాదు. ఇది మంచి ఏదైతే పని చేస్తామని ముందుకు వచ్చినారో వాళ్ళకి పని కల్పించడం, అందులో పద్దెనిమిది సంవత్సరాలు లేనటువంటి వివక్షత, పద్దెనిమిది సంవత్సరాలు ఉండినా లేనటువంటి రుచి కొత్తగా ఏమొచ్చిందో అర్థం కావడం లేదు. కేవలం ఉపాధ్యాయులకు ఎక్స్ ఇవ్వలేనటువంటి కారణంతో పిల్లలను రెచ్చగొట్టి, పిల్లల తల్లిదండ్రులను రెచ్చగొట్టి వీళ్ళని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. వెంటనే వీళ్ళను యథావిధిగా కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ను కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రకంగా డిఈఓ కానీ, ఎంఈఓ కానీ, కలెక్టర్ గారు కానీ తప్పకుండా వీళ్ళ చేత యథావిధిగా కొనసాగింపు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.